హాయ్ అండి, గుడ్ మార్నింగ్. చూడండి, టైం అయితే తొమ్మిది అవుతుంది, తొమ్మిది దాటింది. టిఫిన్ అయితే టిఫిన్ వంట కూడా పెందలాడే చేస్తున్నానండి. ఎండకైతే అసలు వంటగదులకు రాబుద్ది కావట్లేదండి పదకొండు టైం అయినప్పుడు. అందుకే ఈరోజు టిఫిన్తో పాటే వంట కూడా స్టార్ట్ చేశానండి. ఈరోజు మాకు చూడండి టిఫిన్ అయితే పెట్టేసాను, అందరికీ టిఫిన్ అయితే చేశాను. కర్రీ కూడా రైస్ అయితే అయిపోయింది. కర్రీ మాత్రం ఇంకా సొరకాయ అయితే చేస్తానండి ఈరోజు. కొంచెం మా ఇంటి దగ్గర హౌస్ పని ఉంది, హౌస్కి వేరే వాళ్ళు కొంచెం గొడవటానికి అయితే వచ్చారు. కొంచెం ఈరోజు మాకు ఇదే పనులు అయితే సరిపోతాయండి. చూడండి అండి, టైం చెమటలో మండిపోతుంది. నేనైతే అసలుకి ఈ చెమటకి ఎండకు అసలు తట్టుకోలేకపోతున్నానండి. మరి ఇక జనం మరి ఎట్ట తట్టుకుంటున్నారేమో, నా వల్ల అయితే అసలు కావట్లేదు. ఇక పెందలాడే చేస్తున్నాం, వంట మాత్రం పెందలాడే చేస్తాను. చూడు తల నిండా చెమటలాగా ఎట్టబట్టినాయో. ఓకే అండి, ఇగో చూడండి ఉప్మా అయితే చేశాను, ఉప్మా పెడుతున్నాను, పాలు వేడి చేసా. ఇగో రైస్ అయితే వండేసాను. సొరకాయ కర్రీకి సొరకాయలు అయితే కట్ చేసుకుంటున్నా. టీ కాఫీ పెట్టేసి కర్రీ చేసుకుంటా. ఇక టిఫిన్ అయితే పెట్ట పెట్టేసాను. టిఫిన్ పెందలాడే ఇక వంట కూడా చేసుకుంటాను. ఈ ఎండకి ఇక వంటగదిలోకి అసలు రావైతే కావట్లేదు. అక్కడ చేయటానికైతే గుంట పొడవటానికి అయితే వచ్చారు ఇద్దరు. టైం చూడండి తొమ్మిది బావు అయిందండి. ఇక అసలు ఇప్పుడే తట్టుకోలేకపోతున్నాను. నేనైతే చేసేస్తాను, వంట చేసేస్తాను.
బాయి నింపమంటే భయం అంటుంది, ఊరినే ఉంటున్నాము. వానకు పడ్డదక్క.
ఎక్కడ వర్క్ చేస్తున్నారు? స్టాండ్ తీసుకొచ్చుకుంటున్నారు వాళ్ళు.
ఏంటి మా ఫోటోలు తెస్తున్నామ్మ? వీడియో మనల్ని యూట్యూబ్లో పెడుతుంది.
<laughs>
చేస్తున్నారా లేదా? యూట్యూబ్లో పెట్టిద్ది ఫోటోలు.
పైన
కావాలా
రెండు వందలు చిల్లరా
ఐస్ కావాలా బాబు?
చిల్లరు రెండు వందలు చిల్లర లేవు.
తినండి, కూర్చొని తిని
అమ్మ? మొఖాలు పెట్టుకోకమ్మా,
వచ్చింది రెండు తీసుకుంటావా?
అయితే అయింది కానీ
చూసుకోవాలి రేపు.
కరిగిపోయింది ఐసులు.
అంకుల్ రాని డబ్బులు
అయిపోయింది. మంచిది తీసుకో మరి.
ఓ
కరిగిపోయిన ఐసులు ఇచ్చినవే.
మంచిది.
కర్రీ ఎందుకు కరిగితే ఇప్పుడు వేసుకుని వస్తాను కరుగుతుంది.
అయ్యో,
ఏ వేసినా అంతే ఉంటుంది.
మా ఊర్లో ఎంత ఉండాలి అలా ఉంటాయి ఐసులు మాయి.
ఇగో
వాళ్ళ ఊర్లో లావుగా ఉంటాయి అంట ఐస్.
నీ కాళ్ళు లాగానే ఉంటాయి. అందరూ ఒకటే ఉంటాయా? ఒకటే అందరూ ఒకలాగానే ఉంటారా?
ఇదిగో నాదట్టే ఉంది.
కాదక్క, అందరూ ఒకలాగానే ఉంటారా? కంపెనీలు మారుతుంది.
అంతేలే కానీ
మీ ఇష్టం, పది పైన చెప్తా, లేదంటే మార్చుకోరు.
చూడండి, కారం అయితే వేస్తున్నా, కర్రీ అయితే అయిపోయింది. హాయ్ అండి, అందరు తిన్నారు అన్నం అయితే. ఇక చూడండి, నేను తింటున్నానండి. సొరకాయ కర్రీ చేశాను కదా, అందరు తినేసి పడుకున్నారు, ఎండకి ఇంట్లో పడుకున్నారండి. ఇక మొన్న వెల్లుల్లి మామిడికాయ పచ్చడి చేశాను కదా, కలిపానండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో అండి. గ్రేవీ కూడా సొరకాయ కర్రీ మొన్న కలిపిన మామిడికాయ అండి, ఆవకాయ వెల్లుల్లిది. ఇక నేను రా కొన్ని వాటర్ ముంచి ఇవ్వండి. వేడిగా ఉందని చెప్పేసి వాతావరణం చూడండి అండి. మేమైతే కిటికీలు వేసుకొని ఇంకా లైట్ ఆపేసి కిటికీ అయితే వేసాము. ఇక నేనైతే తింటున్నాను, అందరూ అయితే తినేసి పడుకున్నారు. ఇక నేను కూడా తినేసి పడుకోమ్మా. ఏంటి పోనా? ఓకే అండి, ఇక నేనైతే ఫ్యాన్ గాలికి నాకు చెమటలు పోతాను. ఇక నేనైతే తినేసానండి, అయిపోయింది. తినే ఒక ముద్ద ఫైవ్ మినిట్స్ పట్టలేదు నా అన్నం తినటానికి. ఫైవ్ మినిట్స్లో అయితే నా రైస్ తినటం అయితే అయిపోయిందండి. ఇంకేమీ సర్దేసి పచ్చడి అయితే ఉంది.
పెరుగు లేదుగా.
లేదా?
ఇక ఏడేడైతే పెట్టేసుకొని ఇక ఎంత కాసేపు అయితే పడుకోవాలండి. చెమటలు మాత్రం ఒంట్లో నీరంతా పోతుంది ఎండకి.
వేడి చేసింది.
ఓకే అండి, కాసేపు అయితే పడుకుంటాము మేము ఇక ఎండకి. మాకు కొంచెం ఇక్కడ హౌస్ పని ఉంది కదా, అన్నం తిని రావడానికి అయితే వెళ్ళి ఇప్పుడే వచ్చినట్టు ఉన్నారు. వచ్చారండి. అన్నం అయితే తినేసి వచ్చారు, ఇప్పుడే తినేసి వచ్చి కొంచెం ఉంటే మళ్ళీ పోస్తున్నారు. ఇదిగోండి, కొంచెం కొంచెం ఉంటే కదా పోస్తున్నారు. ఇప్పుడే వచ్చినట్టు ఉన్నారు అన్నం తినేసి. అక్కడ చూడండి అండి, అక్కడైతే మామూలుగా మొత్తం బూట్ చేశారు హౌజు. గేట్ అయితే అసలు అప్పుడు తీయదు, పెద్ద గేట్ ఉంది అది. హౌజ్ ఉండటం మూలాన ఈ గేట్ తీయదు కాలేదు. తీయదు కాక ఈ ఒక్క గేటే తీసేదండి, ఈ ఒకటే.